Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా ఐస్ క్రీమ్ కప్స్ అలాంటివి వస్తుంటాయి కదా, పనికిరానివన్నీ పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. ఆ బౌల్కి చాక్ అయితే వేడి చేసి ఈ విధంగా రంధ్రాలు అయితే పెట్టేయండి. రంధ్రాలు పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఒక బెలూన్ అయితే తీసుకొని దాని వెనక వైపు ఈ విధంగా కత్తెరతో అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఆ బౌల్కి ఇదైతే ఒక క్యాప్ లాగా వేయండి. ఇప్పుడు దీన్ని అసలు ఎలా యూజ్ చేయాలో అనేది చూద్దామండి. చూడండి, ఇదైతే ఒక క్యాప్ లాగా తయారవుతుంది. ఇది షింక్ లో ఉన్న ట్యాప్ కి అయితే కనెక్ట్ చేసేస్తే ఇది చూడండి, మనం షింక్ అయి కడగాలన్నప్పుడు చాలా కష్టంగా చేత్తో అలా కడగకుండా చూడండి, ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట అలాంటి కొనాలంటే చాలా రేటు కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం చాక్ అయి కొన్నప్పుడు బాగానే ఉంటది, కానీ అది కొన్ని రోజుల తర్వాత షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక కప్పు అయితే తీసుకొని దాని వెనక వైపు చాకుని ఈ విధంగా రఫ్ గా చేసామంటే మళ్ళీ షార్ప్నెస్ అనేది తిరిగి వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఒక వేస్ట్ గా ఉండే ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాని పైన వరకు చాకు వేడి చేసి అయితే కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చాకుతో కత్తెరతో అయితే వీడియోలో చూపించిన విధంగా మొత్తం కట్ చేయకుండా కొంచెం మిడిల్లో వరకు కట్ చేసుకొని మన ఇంట్లో బ్యాంగిల్స్ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే పగిలిపోతుంటాయి. అలా కాకుండా ఇలా మొత్తం వాటర్ బాటిల్ కానీ పెట్టేసి మూత పెట్టేసుకుంటే అసలు పగిలిపోవు. ఎప్పుడు కావాలో అప్పుడు చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం ఉల్లగడ్డలు అవి తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి, కానీ అవి కొన్ని రోజుల తర్వాత అయితే మొలకలు అయితే వచ్చేస్తుంటాయి. అలా మొలకలు రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్ గా ఉండాలంటే అందులో కానీ వెల్లుల్లి గడ్డలు కానీ వేసేస్తే ఎన్ని రోజులున్నా వెల్లుల్లిపాయల వలన ఆ ఉల్లగడ్డలకు అనేది అసలు మొలకలు రానే రావండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం సోప్స్ అవి తెచ్చుకుంటూ ఉంటాము. కొంతవరకు సోప్కి స్టాండ్ అలాంటివి లేకపోతే సోప్ అలాగే పెట్టేస్తాము. అలాగే పెట్టేస్తే అది ఎక్కువ రోజులు అనేది గబానైతే పడుతుంది. అలా కాకుండా సోప్కి ఈ విధంగా అయితే చేయండి. వేస్ట్ గా ఉండే ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఆ సోప్కి ఆ వాటర్ బాటిల్ ఊరికి అలా అనేస్తే బ్రషింగ్ లాగా అయిపోతుంది. దీనికి అసలు సోప్కి స్టాండే అవసరం లేదండి. చూడండి, చాలా ఈజీగా అయితే వాడుకోవచ్చు. చూడడానికి కూడా చూడండి స్టాండ్ అవసరం లేదు. ఇప్పుడైతే నేనైతే హ్యాండ్ వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా అయితే వస్తుందో. అసలు చాలా ఈజీ అండి అసలుకి. ఇప్పుడైతే హ్యాండ్ వాష్ చేసుకుంటాం చూడండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చేసిన తర్వాత మనం అలాగే పెట్టేసి ఇక స్టాండ్ కూడా అవసరం లేదండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం సోడా ఉప్పు, ఒక స్పూన్ కొంచెం పసుపు అయితే వేసుకోండి. మన ఇంట్లో ఏ పౌడర్ వాడతాం ఆ పౌడర్ కొంచెం అయితే వేసి ఆ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు చేయండి. చీపుర్లు అవి మనం వాడుతూ ఉంటాం, అవి కొంచెం తడిస్తే బ్యాడ్ స్మెల్, అదొక రకమైన బ్యాక్టీరియా అలాంటివి ఉంటారు కదా. అలా కాకుండా ఈ విధంగా చీపురు మీద 1 మంత్ కి ఒకసారి కానీ ఇలా కానీ క్లీన్ చేసుకుంటే చీపురు అనేది స్మెల్ రాకుండా చాలా రోజులు లైఫ్ అనేది వస్తుందండి. ఈ టిప్స్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ.